జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా మంచిర్యాల జిల్లా మందమర్రి మండల పరిధి గల నాయకులు వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సీనియర్ నాయకులు మాయా రమేష్ ఆధ్వర్యంలో స్థానిక లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో డిప్యూటీ సీఎం పేరు మీద ప్రత్యేక అర్చన పూజా కార్యక్రమాలను చేపట్టి ఆయన నిండు నూరేళ్లు ఆయుర్ ఆరోగ్యాలతో మరిన్ని ఉన్నత పదవులను అధిరోహించే విధంగా ఆ భగవంతుడు దీవెనలు అందించాలని ప్రార్థించినట్లు పేర్కొన్నారు.
అభిమానులకు ఒక పండగ రోజు. జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా మేము మంచిర్యాల జిల్లా మందమర్రిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో పవన్ కళ్యాణ్ గారి పేరు మీద ఈరో ఈరోజు పూజలు అర్చన చేయించడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు మరింత ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలని, త్వరలోనే ఆంధ్రప్రదేశ్కి సీఎం కూడా కావాలని మేము ఆశిస్తున్నాం. అలాగే తెలంగాణలో కూడా జనసేన మన ప్రభావం చూపించాలని ఈ ఆశ ఈ స్వామివారిని కోరుకోవడం జరుగుతుంది. రానున్న రోజుల్లో తెలంగాణలో కూడా జనసేన పార్టీ ముందుకు వెళ్తుందని ఈ విధంగా తెలియజేస్తున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు ఎంతో సేవ చేస్తున్నారు. ఈరోజు అక్కడ జరుగుతున్న వాటికి పవన్ కళ్యాణ్ అక్కడ కార్యక్రమాలన్నీ ఆపివేయడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో సేవా కార్యక్రమాలు అంటే వాలంటీర్స్గా అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాంటి మంచి హృదయం ఉన్న పవన్ కళ్యాణ్ గారికి స్వామివారి ఆశీ ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని మేము కోరుకోవడం జరుగుతుంది.